పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ హత్య విషయంలో తెలంగాణ, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపి హత్యకు కారణమైన దుండగునకు కఠిన శిక్షలు విధించాలని Labour Colony C B C church senior pastor Pulla Jagjivan Babji అన్నారు. ఈ సందర్భంగా బాబ్జీ మాట్లాడుతూ ఆంధ్రాలో హత్యకు గురైన పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ సంఘటనపై వరంగల్ సిబిసి చర్చ్ సంఘం, ఇతర క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో సిబిసి చర్చ్ నుండి తెలంగాణ జంక్షన్ వరకు శాంతి ర్యాలీ నిర్వహించాలని నిరసన తెలిపారు. పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్కు న్యాయం జరిగే వరకు ఈ పోరాటం ఆగదని తెలిపారు.
ఈ శాంతి ర్యాలీని మేము నిర్వహిస్తాం. ప్రవీణ్ పగడాల పాస్టర్ గారి కుటుంబానికి
క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, ఈ సమయంలో బేతనియా ప్రేయర్ ఫెలోషిప్ యొక్క ర్యాలీని ఉద్దేశించి వారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. ఈ యొక్క సమయాన్ని ఫిలిప్ అన్నకి ఇస్తున్నాను.
మిత్రులకు మా Centenary Baptist Church Christian Colony Warangal Bethania ప్రార్థనా మందిరం, మన్నా ప్రార్థనా మందిరం, మా సిఎస్ఐ చింతల్ చుట్టుపక్కల ఉన్న క్రైస్తవ విశ్వాసులందరం కూడా ఈరోజు డాక్టర్ రెవరెండ్ డాక్టర్ ప్రవీణ్ పగడాల దైవజనుల యొక్క హత్యను నిరసిస్తూ ఈ శాంతి ర్యాలీని ఈ రీతిగా క్రైస్తవ సమాజం అంతా కూడా ఇక్కడ చేరి ఉన్నాం. మేము చెప్పేది ఒకటే, ఇది ముమ్మాటికి హత్యే. కాబట్టి దీన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము వారు అందరూ కూడా దీనిని ఒక రోడ్ యాక్సిడెంట్ గా చిత్రీకరిస్తూ ఉన్నారు. మీరందరూ కూడా చూశారు టీవీలలో ప్రవీణ్ పగడాల గారి యొక్క సతీమణి బేషరతుగా నా భర్తను హత్య చేసిన వారిని క్షమిస్తా ఉన్నానని బేషరతుగా ప్రకటించారు. అయినప్పటికీ కూడా మేము ఎందుకు ఈ శాంతి ర్యాలీ చేస్తా ఉన్నాము అంటే, భారతదేశంలో ఇది ఒక సెక్యులర్ కంట్రీ, అన్ని మతాలకు సమానమైన విలువలు, సమానమైన గౌరవాలు ఉండే ఈ భారతదేశంలో ఎందుకు క్రైస్తవుల మీదనే దాడులు జరుగుతూ ఉన్నాయి? క్రైస్తవ మతాన్ని లేక క్రైస్తవ ప్రబోధాలను ప్రబోధించే వారి మీద ఎందుకు ఇలాంటి హత్య రీత్యా లేక అగత్యాలు జరుగుతూ ఉన్నాయని మేము ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ ఉన్నాం. దయచేసి ఇది చాలా ఘోరమైన విషయము. ఇలాంటి గొప్ప దైవ చాలా మంది దైవజనులు ఉన్నారు, వారికి కూడా ప్రాణాపాయ స్థితి ఉంది. అయితే మేము భయపడేవారం కాదు, మేము భయపడేవారం కాదు, మేము క్రీస్తు కొరకు హతసాక్షులు అయ్యేవారం. కానీ దేవుని పరిశుద్ధ బైబిల్ గ్రంథం బైబిల్ ఏం ప్రబోధిస్తా ఉందంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చింది మతం పుచ్చుకోమని రాలేదు. ఆయన ఒక మార్గం, మానవుడు మానవునిగా మానవత్వ విలువలు కాపాడుకుంటూ ఆ రీతిగా జీవించమని చెప్పాడు. కాబట్టి ఈ ప్రత్యేకమైన సమయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి వర్యులు, వారి కేబినెట్ వారు ఒక తీర్మానం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వానికి సత్వరలో ఈ కేసును సిబిసిఐడికి అప్పగించి నరేంద్ర మోడీ వారి ప్రభుత్వానికి కూడా ఈ లేఖను రాసి త్వరలోనే దోషులను పట్టుకొని బేషరతుగా వారిని క్షమించాలని వారి సతీమణి చెప్పింది. కాబట్టి we will forgive. కానీ రానున్న దినాల్లో ఇలాంటి దాడులు ఒకవేళ క్రైస్తవుల మీద జరిగితే ఊరుకునేది లేదు. అనగా మేము ప్రతిదాడులు చేస్తామని కాదు, మా దేవుడు గొప్పవాడు, మా దేవుడు ప్రార్థన చేస్తే ఏదైనా అవుతుంది. కానీ మేము అందరు క్షేమం కోరుతున్నాం కాబట్టి దయచేసి అందరూ కూడా శాంతిగా ఉందాం, అందరం కూడా ఐక్యంతో జీవిద్దాం, ఐక్యంగా ఈ లోకంలో మనం అందరం బ్రతుకుదాం, అన్నదమ్ముల వలె ఉందాం. మేము కూడా అన్ని మతాలను గౌరవిస్తున్నాం, మాకు కూడా కొద్దిగా గౌరవం ఇవ్వండి అని తెలియజేస్తూ ఈ ప్రవీణ్ పగడాల గారి హత్యను నిరసిస్తూ ఉన్నాం. ఈ శాంతి ర్యాలీలో మేమందరం పాల్గొన్నాం. దయచేసి మీడియా మిత్రులకు మరొక మారు మనవి, దయచేసి సత్వర న్యాయం, న్యాయము ఈ లోకంలో ఎవరు న్యాయం చేయలేరు. మా వాళ్ళు we want justice అంటున్నారు, కానీ జస్టిస్ ఈ లోకంలో ఎవరు చేయలేరు. But God is a judge. దేవుడే న్యాయాధిపతి, ఆయనే న్యాయం చేస్తాడు. కానీ దోషులు ఇక మీద క్రైస్తవుల మీద ఇలాంటి దాడులు జరగకుండా అరికట్టాలని క్రైస్తవ సమాజం పక్షాన మనవి చేస్తూ ముగిస్తూ ఉన్నాను.